Kadapa airport కు వైఎస్ షర్మిల చేరుకున్నారు. షర్మిలకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతాన్ని పలికాయి. షర్మిలకు పార్టీ నేతలు తులసిరెడ్డి, అహ్మదుల్లా స్వాగతం పలికారు. షర్మిలతో పాటు కేవీపీ రఘువీరారెడ్డి కడపకు చేరుకున్నారు. కడప ఎయిర్పోర్ట్ నుంచి ఇడుపులపాయ వరకు ర్యాలీ నిర్వహించబోతున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. అలాగే మరి కాసేపట్లో వైఎస్ ఘాట్ దగ్గరకు షర్మిల చేరుకుని వైఎస్ఆర్ ప్రత్యేకమైన ప్రార్థనల్లో పాల్గొనబోతున్నారు. తండ్రి ఆశీస్సులు తీసుకోబోతున్నారు షర్మిల. ప్రస్తుతం మన విజువల్స్ లో చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు షర్మిలకు ఘన స్వాగతం పలుకుతున్నాయి. మరి కాసేపట్లో వైఎస్ ఘాట్ దగ్గరకు షర్మిల చేరుకుంటారు. భారీ ర్యాలీగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ర్యాలీలో భాగంగా షర్మిల వైఎస్ ఘాట్ దగ్గరకు చేరుకోబోతున్నారు. అనంతరం వైఎస్ఆర్ ఘాట్ దగ్గర ప్రత్యేక ప్రార్థనల్లో ఆమె పాల్గొనబోతున్నారు. ఇక రేపు ఏపీ పీసీసీ చీఫ్ గా బాధ్యతలను స్వీకరించబోతున్నారు వైఎస్ షర్మిల. కడప ఎయిర్పోర్ట్ కు వైఎస్ షర్మిల చేరుకున్నారు. షర్మిలకు అటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతాన్ని పలికాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి వైఎస్ షర్మిల ఈ రోజు తన తండ్రి ఆశీస్సులు పొందడం కోసం ప్రత్యేక విమానంలో మధ్యాహ్నం 3 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరారు. 5 గంటలకు కడపకు చేరుకున్నటువంటి ఆమెకు కాంగ్రెస్ శ్రేణులు అన్ని కూడా భారీగా ఘన స్వాగతం పలికారు. ప్రధానంగా తులసిరెడ్డితో పాటు అదేవిధంగా మాజీ మంత్రి అహ్మదుల్లా వీరిరువురు కూడా ఎయిర్పోర్ట్ లో ఆమెకు ఘన స్వాగతం పలికారు. గజమాలతో ఆమెకు స్వాగతం పలికినటువంటి అనంతరం అక్కడి నుంచి అంటే కడప ఎయిర్పోర్ట్ నుంచి ఇడుపులపాయ వరకు కూడా దాదాపు 300 నుంచి 400 వెహికల్స్ లో భారీ ర్యాలీగా ఆమె బయలుదేరారు. మరి కాసేపట్లో ఇడుపులపాయకు ఆమె చేరుకోబోతున్నారు. అయితే ఇడుపులపాయలో సైతం ఇప్పటికే ఏర్పాట్లను కూడా చేసేశారు. అంతేకాకుండా కాంగ్రెస్ నాయకుడైనటువంటి శైలజానాథ్ సైతం ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి తర్వాత ప్రత్యేక ప్రార్థనలో ఆమె పాల్గొంటారు. ప్రార్థనలు తీసుకున్న తర్వాత వైఎస్ ఆశీస్సులు పొంది ఆ తర్వాత ఆమె తమ యొక్క గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడ బస చేయనున్నారు. బస చేసేటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు అందరితో కూడా ఆమె ప్రత్యేకంగా సమావేశం కూడా కానున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అనేక జిల్లాలకు చెందినటువంటి పిసిసి జిల్లా అధ్యక్షులతో పాటు అదేవిధంగా డిసిసి అధ్యక్షులతో పాటు అదేవిధంగా పిసిసికి సంబంధించినటువంటి డెలిగేట్స్ అందరూ కూడా ఇక్కడికి చేరుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే మొదటిసారిగా ఆమె రేపు బాధ్యతలు చేపట్టబోతున్న క్రమంలో అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఆ యొక్క కమిటీ ఎలాంటి సిచ్యువేషన్ లో ఉంది, తర్వాత పార్టీ స్థితిగతులు ఏంటి అనేటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ ఇడుపులపాయలో చర్చకు వచ్చేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. అంతేకాకుండా ఏఐసిసి ప్రకటించినటువంటి మేనిఫెస్టో కమిటీ సభ్యులు సైతం ఇక్కడికి చేరుకుంటున్నారు. షర్మిలకు స్వాగతం పలకడంతో పాటు అంతేకాకుండా పార్టీకి సంబంధించిన వ్యవహారాలు సైతం ఇక్కడ చర్చకు వచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. Jhansi.
Right, thank you Ramesh.